Hello everyone, this is Babji from Babji Study Point. Friends, almost all చాలామంది ఆర్ఆర్బికి మనకి అప్లై చేయడం జరిగింది. అట్ the same time ఆర్ఆర్బిలో job సాధించాలంటే ఖచ్చితంగా చాలా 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 ఇంపార్టెంట్ కీ రోల్ బుక్స్ అండి. మరి ఈ బుక్స్ ఏం చదవాలనేది చాలామందికి తెలియదు. ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, ఎలా చదవాలి అనేది చాలామందికి తెలియదు. సో వారికి ఒక అవగాహన కోసమైతే ఏం బుక్స్ చదవాలి అనేది ఈ వీడియోలో చాలా డీటెయిల్గా డిస్కస్ చేయడం జరుగుతుంది. అట్ the same time RRB కోసం స్పెషల్గా మన బాబ్జీ స్టడీ పాయింట్ యాప్లో స్పెషల్ కోర్స్ అయితే డిజైన్ చేయడం జరిగింది. మ్యాథ్స్ కూడా చాలా డీటెయిల్గా మీరు కావాలంటే చూడండి, చాలా యాప్స్ చూసే వచ్చి మన యాప్ కొనున్నారు, చాలా సాటిస్ఫై అయ్యారు. ఆల్మోస్ట్ ఆల్ 90% కోర్స్ ఫ్రెష్గా రికార్డ్ చేయడం జరిగింది. 90% కూడా యాడ్ అవ్వడం జరిగింది. ఇంకో 10% కోర్స్ ఉంది, అది కూడా త్వరలో యాడ్ అవుతుంది. మీరు అందులో డెమో వీడియోస్ చూడండి, చాలా డీటెయిల్గా అండి, చాలా డీటెయిల్గా మ్యాథ్స్ కూడా చాలా డీటెయిల్గా. అసలు మీకు మ్యాథ్స్ ఏమీ రాదనుకున్నా కూడా వీడియో చూస్తే చాలా ఈజీగా అర్థమైపోతుందండి. అంత డీటెయిల్గా ఉంటుంది, అంత కాన్ఫిడెంట్గా మీరు కూడా మ్యాథ్స్ చేయగలను అనే కాన్ఫిడెన్స్ మీకు వస్తుంది. ఎందుకంటే ఆర్ఆర్బి గ్రూప్ డిలో మనకి 50% పైన మనకి మ్యాథ్స్ మార్క్స్ ఉన్నాయి కనుక మీరు చాలా డీటెయిల్గా అబ్జర్వ్ చేయండి. అట్ the same time మనకి జనరల్ సైన్స్ కోర్స్ కూడా యాడ్ అవ్వడం జరిగింది. ఫిజిక్స్, కెమిస్ట్రీ యాడ్ అయింది. ఇంకా బయాలజీ కూడా ఇంకో 5 డేస్లో యాడ్ అవుతుంది. So almost all GK videos కూడా 114 వీడియోస్ ఉన్నాయండి. చాలా డీటెయిల్గా కోర్స్ ఉంది, మీరు అబ్జర్వ్ చేసి చాలా తక్కువ ప్రైస్లో కూడా ఉంది, మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. అండ్ ఆర్ఆర్బికి సంబంధించినటువంటి మనకి ఒక వాట్సాప్ ఛానల్ అయితే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాను, మీరు అందులో జాయిన్ అవ్వచ్చు. రెగ్యులర్గా ఒక 10 జనరల్ సైన్స్ ఇంపార్టెంట్ బిట్స్ అయితే దాంట్లో మనం పీడిఎఫ్ రూపంలో పెట్టడం జరుగుతుంది, మీరు దాన్ని చదువుకోవచ్చండి. అండ్ ఇప్పుడు మనం ఈ బుక్స్కి వెళ్ళేటప్పటికి ఏ బుక్స్ చదవాలని చాలా చాలా important. At the same time ఇందులో చాలా important key role maths and general science. Okay, ఈ రెండు మనకి గ్రూప్ డీని డిసైడ్ చేసే పుస్తకాలండి. ఎందుకంటే మనకి రీజనింగ్ మ్యాథ్స్ కలిపి 55 మార్క్స్ అయినట్లయితే జనరల్ సైన్స్ 25 మార్క్స్, అంటే కంప్లీట్గా ఒక 80 మార్క్స్ వరకు ఇవే డిపెండ్ అయి ఉంది. ఎందుకంటే సుమారుగా నీకు జాబ్ రావాలంటే 70+ మార్క్స్ ఉంటే పక్కా జాబ్ వచ్చే ఛాన్స్ ఉంది కనుక ఈ రెండింటి మీద ఏవైతే రీజనింగ్ అండ్ మ్యాథ్స్ దాంతోపాటుగా జనరల్ సైన్స్ మీద మీరు కాన్సన్ట్రేషన్ చేస్తే చాలా ఈజీగా మార్క్స్ వచ్చే ఛాన్స్ ఉంది. మరి దీనికోసం ఏ బుక్స్ చదవాలనేది చాలామంది నాకు వాట్సాప్లో అడుగుతున్నారు, అందుకే దానికోసం ఒక వీడియో చేయడం జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ప్రిఫరెన్స్ అనేది ఫస్ట్ గుర్తుపెట్టుకున్నాను, ఇది నేను చెప్తున్నాను. ఫస్ట్ ఎవరైనా కూడా ఈ పుస్తకాలు చదవడానికి ప్రయత్నించండి, ఎన్సీఈఆర్టీ బుక్స్ అండి. ఓకే, చాలామందికి విషయం తెలియదు, కొంతమందికి తెలుసు. అయితే ఈ బుక్స్ చదవడానికి ఓపిక లేదు, ఎందుకంటే చాలా పుస్తకాలు ఉంటాయి మనకి, ఇవి ఆన్లైన్లో చాలా ఫ్రీగా దొరికేస్తాయి బుక్స్ అన్ని కూడా. ఈ బుక్స్ అన్ని డౌన్లోడ్ చేసుకుని మీరు చదువుకోవచ్చు. ఏంటంటే ఇవి మనకి తెలుగులో అవైలబుల్ ఉండవండి. ఓకే, ఇంకా కావాలనుకుంటే స్టేట్ బుక్స్ ఉంటాయి కదా, స్టేట్ బుక్స్లో చాలా డీటెయిల్గా ఇచ్చున్నారు ఇంగ్లీష్ తెలుగు, మీరు అదైనా చదువుకోవచ్చు. సార్ ఈ బుక్స్ అన్నీ చదవడం మాకు కష్టం అనుకున్నప్పుడు ఖచ్చితంగా మీకు ఒక రిఫరెన్స్ బుక్స్ అయితే నేను కొన్ని చెప్తాను, అవి చూసుకున్నాను. చూడండి నన్ను ఒకసారి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ అర్థమెటిక్, ఇదంతా మనకి డైరెక్ట్గా మన ఫ్యాకల్టీస్తో తయారు చేయబడినటువంటి మెటీరియల్ మొత్తం మీకు ఇక్కడ నేను చూపించబోతున్నాను. అర్థమెటిక్ అండ్ రీజనింగ్ చూడనా, అర్థమెటిక్ ఇది రీజనింగ్ అండ్ this is రీజనింగ్లో ఉన్నటువంటి టాపిక్స్ ఏ విధంగా ఇచ్చారో చూడనా. రీజనింగ్లో topic for example blood relations, మనకి ఇంగ్లీష్ మీడియం తెలుగు మీడియం రెండు వస్తాయండి. బ్లడ్ రిలేషన్ టాపిక్ ఇదంతా డీటెయిల్గా ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఏంటంటే దానికి సంబంధించిన బిట్స్ కూడా ఇవ్వడం జరిగింది. At the same time physical science చూడండి, అక్కడ భౌతిక శాస్త్రం ఉంది కదా, అంటే మనకి ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ, దీంతో పాటుగా సైన్స్ అండ్ టెక్నాలజీ విషయాలు కూడా మనకు కొన్ని ఇవ్వడం జరుగుతుంది కనుక చాలా డీటెయిల్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. అన్ని టాపిక్స్ కూడా కవర్ చేయడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ దాంట్లో కాంతి అనే టాపిక్ నేను ఇవ్వడం జరిగింది చూడన్న, దాని డీటెయిల్గా చాలా డీటెయిల్గా అనేది మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ప్రతి పాయింట్ కూడా ఇక్కడ రాయడం జరిగింది. And at the same time దీనికి సంబంధించిన ప్రీవియస్ బిట్స్ కూడా బ్యాక్ చేయడం జరుగుతుందండి. అండ్ ఇలా చూడను, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ బయాలజీ చూడను, బయాలజీ సుమారుగా ఈ టాపిక్స్ అన్నీ చాలా డీటెయిల్గా యాడ్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మీరు ఒకసారి కావాలంటే ఈ పీడిఎఫ్స్ మీకు కావాలంటే ఇంకా డీటెయిల్గా నాకు వాట్సాప్ గ్రూప్ ఉంది, వాట్సాప్ నెంబర్ కూడా మీకు డిస్ప్లే అవుతుంది కదా, ఆ నెంబర్కి జస్ట్ వాట్సాప్ మాత్రమే చేయండి, కాల్ చేయకండి. ఎందుకంటే చాలా కాల్స్ మనకి బుక్స్ కోసం వస్తున్నాయి. సో అవి లిఫ్ట్ చేయడానికి కొద్దిగా ఇబ్బందిగా ఉంది కనుక వాట్సాప్లో హాయ్ అని పెట్టి మాకు బుక్స్ పీడిఎఫ్ అంటే మీకు ఇవి పంపించడం జరుగుతుంది, మీరు చూడండి. ఓకే, నేను ఎన్సీఈఆర్టీ బుక్స్ చదవలేను అని మీకు టైం లేదు, ఓపిక లేదు అన్నప్పుడు ఈ బుక్స్ని నేను రిఫర్ చేస్తున్నాను. ఇది మన అకాడమీ సంబంధించిన బుక్స్ అండి, ఆఫ్లైన్ కోచింగ్లో సంబంధించినటువంటి books. At the same time ఎవరైతే నేను చెప్పిన ఈ బుక్స్ 5 బుక్స్ మనకు వస్తాయండి. ఇది మనకి బయాలజీ చూడండి ఒకసారి, బయాలజీ అంత డీటెయిల్గా ఇచ్చాము. ఇక్కడ చూడమ్మా, viticulture, vermiculture, crab culture, lac culture ఇవన్నీ కూడా మనకి ఎగ్జామ్లో వచ్చి బిట్స్ నాన్న చాలా చాలా డీటెయిల్గా చూడమ్మా. Father of green revolution, father of white revolution, father of yellow revolution, ఇవన్నీ కూడా ఎగ్జామ్స్లో డైరెక్ట్ బిట్లు నాన్న. ఈ రెవల్యూషన్స్ కానీ ఇది ప్రతి ఒక్కటి డీటెయిల్గా ఇవ్వడం జరిగింది. కాబట్టి and general knowledge it is most important, ఎందుకంటే ఇక్కడ హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ అన్నీ మిక్స్ అయిపోస్తాయి. సుమారుగా చూడన్న మనకి అరౌండ్ ఒక 120 టాపిక్స్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. 120 టాపిక్స్ డీటెయిల్గా జనరల్ నాలెడ్జ్లో ప్రతి టాపిక్ కూడా ఇక్కడ కవర్ చేయడం జరిగింది. ఇది అరౌండ్ ఒక 320 340 పేజెస్ ఉంది. English medium and Telugu medium రెండింటిలో అవైలబుల్ ఉంది. అండ్ ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ఏంటి వస్తుందంటే arithmetic, reasoning, physics and chemistry ఒక బుక్ వస్తుంది, రీజనింగ్ ఒక book, arithmetic, biology, general knowledge. Okay, దీంతో పాటుగా ఆఫ్లైన్లో జరిగినటువంటి క్లాస్ నోట్స్ కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. క్లాస్ నోట్స్ అంటే ఏంటంటే physics, chemistry class notes, reasoning, arithmetic ఇవైతే మీకు క్లాస్ నోట్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది కంప్లీట్గా. అంటే ఎవరైతే బుక్స్ పర్చేజ్ చేసుకుంటారో వాళ్ళకి క్లాస్ నోట్స్ కూడా కంప్లీట్గా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే పర్చేజ్ చేసిన వాళ్ళకి మాత్రమే. ఎందుకు క్లాస్ నోట్స్ ఇవ్వడం జరుగుతుంది అంటే ఈ ఆఫ్లైన్లో క్లాస్లో జరిగినటువంటి ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ కానీ చాలా డీటెయిల్గా హ్యాండ్ రిటెన్ నోట్స్ ఏది ఉంటుందో అది కూడా మీకు పంపిస్తున్నాం. ఇది ప్లస్ ఇది కలిపి మీకు 5 బుక్స్, అంటే ఇవైతే 5 బుక్స్ కదా, దాంతోపాటు క్లాస్ నోట్స్ వస్తుంది. ఇవన్నీ కలిపి 850 రూపీస్ మీకు కంప్లీట్గా మేము ఇవి ఇవ్వడం జరుగుతుంది. ఎవరికైనా కావాలనుకుంటే వాట్సాప్ నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి మాత్రం జస్ట్ మెసేజ్ చేయనన్నా, కాల్ అయితే చేయకండి దయించి. కాల్ చేయడం వల్ల చాలా ఇబ్బందులు వస్తున్నాయి, చాలామంది చేస్తున్నారు. దీనికి ప్రస్తుతానికైతే మనకి క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ లేదు. మీరు డైరెక్ట్గా కావాలనుకుంటే ఆ నెంబర్కి ఫోన్పే చేసి మీకు ఒక 3 to 4 డేస్లో మీకు కంప్లీట్గా బుక్స్ రావడం జరుగుతుంది. ఎవరైనా మనకు దగ్గరలో ఉన్న వాళ్ళు డైరెక్ట్గా వచ్చి బుక్స్ అయితే తీసుకోవచ్చు నాన్న. అండ్ దీనికి అడిషనల్గా పోస్టల్ ఛార్జెస్ ఉంటాయి. చూడండి నాన్న, డీటెయిల్గా మీకు ఇక్కడ చెప్తున్న బుక్స్ కూడా చూడండి, ప్రతి టాపిక్ కూడా చాలా డీటెయిల్గా ఇచ్చాను ఇక్కడ చూడండి. ప్రతి ఇది biology, English medium and Telugu medium same material అండి. మీకు చాలా డీటెయిల్గా ఇవ్వడం జరిగింది. ఎవరైతే ఎన్సీఈఆర్టీ బుక్స్ నాకు చదవడానికి టైం లేదు సార్ అనే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఈ బుక్స్ రెఫర్ చేస్తున్నాను. చాలా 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 డీటెయిల్గా ఉందన్న. ప్రతిదీ ఒక ఆర్డర్లో ఇవ్వడం జరిగింది, ప్రతి పాయింట్ కూడా విడిచిపెట్టలేదు. దీంతోపాటుగా మనకి బిట్స్ కూడా బ్యాక్ సైడ్ కొన్ని ప్రాక్టీస్ బిట్స్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ తెలుగు మీడియం ఇది చూడండి, మొత్తం టాపిక్స్ ఏంటి ఇచ్చాను చూడమ్మా. మన విశ్వం, తరంగాలు, ధ్వని, అయస్కాంతత్వం, ఆధునిక భౌతిక శాస్త్రం, కొలతలు, ప్రమాణాలు, యాంత్రిక శాస్త్రం, విద్యుత్తు అండ్ ఇక్కడ ఉష్ణము, కాంతి, ఎలక్ట్రానిక్స్. అట్లానే కెమిస్ట్రీలో పరమాణు నిర్మాణం, ద్రావణాలు, రసాయన చర్యలు, పరిశ్రమల ఇంధనాలు, రసాయన బంధం, మూలకాల వర్గీకరణ, కాలుష్యం, ఆమ్లాలు, క్షారాలు, మూలక సమ్మేళనాలు, లోహశాస్త్రం. And at the same time ఇవి కూడా చాలా డీటెయిల్గా ఇవ్వడం జరిగింది. ప్రతిదీ కూడా అబ్జర్వ్ చేసి చూడండి నన్ను ఒకసారి. రక్త సంబంధాలు చూడమ్మా ఎంత డీటెయిల్గా ఇచ్చారు. ఇలా ప్రతిదీ కూడా మ్యాథ్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ maths, reasoning and physics, chemistry మాత్రం మీకు క్లాస్ నోట్స్ ప్లస్ ఇది కూడా మీకు ప్రొవైడ్ చేస్తున్నాను, రెండు వస్తాయండి. కాబట్టి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా ఈ బుక్స్ని ప్రొవైడ్ చేసుకుంటే, at the same time online course ఎవరికైనా కావాలనుకుంటే ఖచ్చితంగా ఈ ఆన్లైన్ కోర్సు మీకు చాలా యూస్ఫుల్ అండి. చాలా డీటెయిల్గా మనకి ఇక్కడ కోర్స్ చేయడం జరిగింది. చాలా యాప్స్ మీరు చూసుంటారు, but this is different for other apps, ఓకేనా? చాలా డీటెయిల్గా ఉంటుంది. అండ్ మీకు చదువుకోవడానికి అవకాశం ఉన్నప్పుడు ఎన్సెట్ బుక్స్నే ఫస్ట్ ప్రయారిటీ అన్న, ఫస్ట్ నా ప్రయారిటీ ఎన్సెట్ బుక్స్, ఇది చదవండి ఫస్ట్, ఓకేనా? మనకి స్టేట్ లెవెల్లో తెలుగు, మనకి స్టేట్ లెవెల్లో స్కూల్ పుస్తకాలు ఉన్నాయి కదా, అవి కూడా ఉన్నాయండి. మీరు కావాలంటే ఆ బుక్స్ అబ్జర్వ్ చేయండి అన్న, ఆ బుక్స్ కూడా చాలా డీటెయిల్గా ఉన్నాయి. మీరు కావాలంటే ఒక పక్కన ఇంగ్లీష్, ఒక పక్కన తెలుగు కూడా ఉంది. మీరు కావాలంటే ఆ బుక్స్ని చదవండి, అండర్లైన్ చేసుకుని నోట్స్ రాసుకోండి, అలా అయినా బాగుండు. లేకుంటే మనం ఎన్సెట్ బుక్స్ని బేస్ చేసుకొని ఈ మెటీరియల్ అంతా ఈ 5 బుక్స్ అయితే ఏమున్నాయో ఈ 5 బుక్స్ తయారు చేయడం జరిగింది కనుక మీరు ఖచ్చితంగా దీనికి కావాలనుకుంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా కావాలనుకుంటే ఖచ్చితంగా తీసుకోండి. ఆ వాట్సాప్ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి, ఖచ్చితంగా తీసుకోవచ్చు. And at the same time మనకి దీనికి సంబంధించినటువంటి ఈ ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఏ విధంగా ప్రిపేర్ అవ్వనేది కూడా మీకు ఖచ్చితంగా ఒక వీడియో చేసి పెడతాను ఖచ్చితంగా. అలాగే ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ కూడా ఎలా ప్రిపేర్ అవ్వాలనేది మీకు మేబీ 1 or 2 డేస్లో ఒక వీడియో మీకు క్లియర్గా పెట్టడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్లో ప్రతి విషయాన్ని కూడా కంటెంట్ని చాలా క్లియర్గా మీరు ఉపయోగించుకోండి. చాలా ఈజీగా అర్థమయ్యేటట్టు మన కంటెంట్ ఉంటుందండి, ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మంచి కంటెంట్తో మళ్ళీ కలుసుకుందాం. Thank you, bye.